రాలో యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో ఒక రైతు రాలో వరి నాటు వేసే మిషన్ తీసుకున్నారు. ఇంత ముందుకు కూలర్లతో వేయిస్తే ఎలా అనిపించింది, ఇప్పుడు మిషన్ తోని ఎలా ఉంది, నాటు వేయిస్తే ఏ సీజన్లో తీసుకున్నారు, అప్పటికి ఇప్పటికి పంట దిగుబడి కూలర్లతో వేసినప్పుడు ఎలా వచ్చేది పంట దిగుబడి, ఇప్పుడు మిషన్తో వేస్తే ఎలా వస్తుందో ఒకసారి ఆ రైతును కలిసి ఆ రైతును అడిగి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం. నా పేరు లింగయ్య మేడం.
ఓకే సార్, ఇప్పుడు రాలో మిషన్ ఎప్పుడు తీసుకున్నారు సార్ మీరు?
నేను ఈ పునాస కాలానికే తీసుకున్నా మేడం.
ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు వేసారు మిషన్ తోని?
ఇప్పుడు ఒక పదిహేను ఎకరాలు వేసిన మేడం.
కూలర్లతో వేసినప్పుడు ఎలా అనిపిస్తుంది, ఇప్పుడు మిషన్ తోని ఎలా ఉంది సార్ మీకు?
అయితే కూలీలతో వేసినప్పుడు బాగాలే బాగా ఇబ్బంది ఉండే మేడం. ఒక్కొక్క కూలి అమ్మ దగ్గరికి తిరిగి తిరిగి మనం ఎన్నిసార్లు తిరిగినా వాళ్ళకు మూడు రోజులకు ఒకసారి కూడా రాపోదురు. ఒక పది మంది ఐదు మంది వచ్చి వేస్తే ఒక్కొక్క ఎకరం ఎప్పటికి కాలే. కాకుండా మేము ఇప్పుడు ఈ మిషన్ తెచ్చుకున్నప్పుడు ఏమైందంటే దీనికి ఇక మేము రోజుకొక ఎకరం ఇద్దరమే వేసుకున్నాం. ఇక ఈ మిషన్ గురించి అయితే మాకు ఏ ఎలాంటి ప్రాబ్లం ఏం జరగకుండా మంచిగా జరిగింది, మంచిగా నడిచింది. ఇప్పటికి ఒక పదిహేను ఎకరాల దాకా వేసినాం.
నాటేసే మిషన్ ఎలా తీసుకున్నారు సార్? ఎట్లా చూసి తీసుకున్నారు, ఎందులో చూసి?
అయితే యూట్యూబ్లో చూసుకొని మేము ఏ కంపెనీ ఎట్లా నడుస్తుంది ఏందనేది చూసి కంపెనీకి వెళ్ళి అడిగి తీసుకున్నాం మేడం.
యూట్యూబ్లో చూసి తీసుకున్నారా?
యూట్యూబ్లో చూసి తీసుకున్నాం.
ఓకే.
అయితే దానికి ఎంత ధర ఏంది అనేది అక్కడ పోయి మేము ఆ కంపెనీకి పోయి అడిగి సెట్ చేసుకొని తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత మాకు ఆ నర్సరీ ఏ రూపకంగా పోయాలి, ఎట్లా చేయాలి అనేది అన్నీ మాకు అక్కడ సార్ వాళ్ళ బావి కాడ తీసుకుపోయి మాకు చూపించారు. చూపించి ట్రైనింగ్ ఇస్తే దాన్ని బట్టి మేము ఇక మేము ఇక్కడ నారు నర్సరీ ఇట్లా అన్నీ సెట్ చేసుకొని వచ్చి ఇక ఇప్పటికైతే పదిహేను ఎకరాల దాకా వేసినాం మేడం. ఇట్లా నడుస్తుంది. కూలీల్లో కొరత పోయింది, అన్ని వేలు ఇప్పటికైతే చాలా లాభమైంది. మాకు ఒక లక్ష రూపాయల దాకా అవు. ఇప్పుడు ఈ పదిహేను ఎకరాలు ఎత్తే లక్ష రూపాయలు అవు. ఆ లక్ష రూపాయలు కాకుండా మాకైతే చాలా లాభమైంది.
ఓకే సార్, ఇప్పుడు మీది ఇక్కడికి నుంచి ఆఫీస్కి చాలా దూరం ఉంటుంది కదా, మరి అంత దూరం నుంచి మీకు వచ్చి నర్సరీ ట్రైనింగ్ అయినా సర్వీసింగ్ అయినా అంత ఇస్తున్నారా కంపెనీ వాళ్ళు?
అవు అంతా ఇస్తామని మొదలు మాట్లాడినాకనే మేము తీసుకున్నాం మేడం.
చెప్పినట్టు చేస్తున్నారా?
చెప్పినట్టు చేస్తారు. మేము పొద్దుకి చెప్తే తెల్లారి వరకు మాకు ఈడ తొమ్మిది లోపల దిగుతారు. మాకు ఏదైనా సర్వీసింగ్ కానీ ఏదైనా దూరమైనా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళైతే మాకైతే ఇప్పటికైతే సౌకర్యం మంచిగా అందిస్తారు. ఇప్పటికైతే మంచిగానే చేస్తారు, ఏం బాధ లేదు. మిషన్ కూడా ఏం ప్రాబ్లం అనేది మాకు ఏం కూడా డబ్బులు ఏమి ఇవ్వలే. ఇప్పటికైతే మంచి ఏం లేదు, మంచిగా నడుస్తుంది.
ఇంతవరకు ఏం రాలేదు.
ఇక ఎన్నెన్నో కంపెనీలు ఏదేదో ఉన్నాయి కానీ ఆ కంపెనీల గురించి మేము పట్టించుకోలే. ఎందుకంటే వాళ్ళు మాకు మెకానిక్ తోలుతారా తోలరా ఇది ఏందనేది మాకు అర్థం కాక ఇక వాళ్ళ గురించి పట్టించుకోలే. మేము రాలో కంపెనీ వరకే ఆలోచించి తీసుకున్నాం. ఇది
ఓకే సార్, ఫస్ట్ అంటే మీరు యూట్యూబ్లో చూసి తీసుకున్నారు కదా, చాలా మంది రైతులు కూడా యూట్యూబ్లో వీడియో చూసి అది నిజమా కాదా, సర్వీసింగ్ ఉంటుందా, సక్సెస్ ఉంటుందా అని చాలా మంది భయపడుతున్నారు.
యూట్యూబ్లో చూసి తీసుకున్నాం.
దూరం ఉన్నది కదా వస్తారా రారా అని అనుకుంటారు. మరి మీకే ఎలా అనిపించింది ఫస్ట్?
మాకు ఎలా అనిపించింది అంటే మేము మేము చెప్పిన మాట మీదకెళ్ళి నమ్మేసి తీసుకున్నాం అంతే. ఈ బయట రైతులు అయితే తీసుకున్నారు, ఫస్ట్ ఫస్ట్ ఉన్న రైతులు బయట బయట వాళ్ళు తీసుకొని యూట్యూబ్లో వారికి ఎట్లా తోలుతారో మాకు అట్లా తోలుతారు కదా అని తీసుకున్నాం.
వాళ్ళ కంపెనీ
మాకైతే మంచిగానే తోలి మంచిగానే నడుస్తుంది, ఇప్పటికి ఏం బాధ లేదు, మంచిగా ఉంది.
ఫస్ట్ మీరు మిషన్ తీసుకున్న ముందు చెప్పినవన్నీ ఇప్పుడు చేస్తున్నారు సార్ కంపెనీ వాళ్ళు, ఎట్లా చెప్పారో అట్లా చేస్తున్నారా?
చేస్తారు చేస్తారు ఎట్లా చేస్తారు అట్లనే నడుస్తుంది. అట్లా నడిస్తేనే ఈడ మంచి సౌకర్యంలో ఇంకొక మా ఈ మిషన్ ద్వారా ఇంకొక నాలుగు మిషన్లు కూడా ఇక్కడ చెల్లింగ్ కావాలి. ఇట్లా అయితే మేడం మేము ఒక రోజుకు ఒక ఇద్దరం వేసుకున్నాం మేడం, ఎకరం ఎకరం వేసినాము.
ఓకే సార్, ఒక రోజుకి ఎన్ని ఎకరాల వరకు వేసారు సార్ మిషన్ తోని?
కాకపోతే రోజుకు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల దాకా వేస్తాం.
ఎంత ఖర్చు వచ్చింది ఎకరానికి మిషన్ తోని?
ఖర్చు ఏమంత ఖర్చు ఏం లేదు, అంత రెండు లీటర్ పెట్రోల్ వచ్చింది అంత తప్ప ఏం ఖర్చు అనే విషయం ఏం లేదు. ఇక చేతి పని మేము వేసుకుంటాము, అలా ఏం మాకేం ఖర్చు ఏం రాలే.
సరే సార్, అంటే ఫస్ట్ నాటేసినప్పుడు చూసిన వాళ్ళు ఏమన్నారు? గాల సాల గ్యాప్ ఎక్కువ కనబడుతుంది కదా,
చాలా గ్యాప్ ఎక్కువగా నడితే ఏమంటారు అంటే దీన్ని మీరు ఇట్లా ఎత్తున్నావు, ఇది ఎట్లుంది, ఏం కథ, ఇది ఎట్లుంటుందా అనేటి విషయంలో ఫస్ట్ ఫస్ట్ ఏం కర్రల ఏడ కనబడతలేదు, ఏడ గుడ్డ అనేది అడ్డం పడిపోయినట్టు కనబడక తర్వాత పదిహేను రోజుల టైంలో ఎట్లా అంటే అట్లా మంచిగా వచ్చింది. ఆ లెక్కల ఇక అంతా సరే సరే ఈ మిషన్కే వేసుకోవాలి అనేటి రైతులు కూడా చాలామంది ఇప్పుడు ఇప్పుడు మంచిగా ఉంది అంటారు, చాలామంది అంటారు ఇదే మాట.
ఇప్పుడు చూసి మంచిగా ఉంది అంటున్నారా? కూలర్లతో వేసినప్పుడు ఎన్ని రోజుల నారు నాటేసేది?
ఇరవై రోజుల నుండి నెల నెల పది రోజుల దాకా కూడా వేసేది. నెల పది రోజుల దాకా వేస్తే ఒక అర ఈనేది, ఒక అరనేమో ఎర్రబడేది, ఇట్లా జరిగేది.
మిషన్తోనే
కాకపోతే ఇదైతే ఒక్క ఒక్క లైన్ మీద పడ్డది సార్, ఒక్క లైన్ మీద పడి ఇప్పుడైతే మంచిగా ఉంది.
మిషన్తోనైతే ఎన్ని రోజుల నారు నాటేసుకున్నారు?
ఇరవై రోజులు నారు నాటేసినాం మేడం.
ఇరవై రోజుల. అట్లా లేదా నారు నాటేసుకోవడం వల్ల లాభం ఏముంటుంది సార్?
అలా పిలకలు ఎక్కువ వస్తాయి, పిలకలు వస్తుండొచ్చు ముప్పై నలభై నుండి యాభై అరవై లోపల కూడా అట్లా వస్తుండొచ్చు. అట్లా కూడా కొన్ని వచ్చినాయి, ఇట్లా నడుస్తుంది.
ఇప్పుడు ఒక్కొక్క దుబ్బలో ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ఇప్పటికైనా ఒక నలభై ఐదు అనుకుంటాను.
పురుగు మందుల ఖర్చు ఏమన్నా తప్పిందా సార్ మరి ఇంత ముందు దానికి ఇప్పుడు దానికి?
పురుగు మందులు పురుగు మందులు ఏం కొట్టలేదు సరిగ్గా అయితే. అప్పటికి వీళ్ళు పంపేసుకొని కొట్టుడు, ఇట్లా పిస్కరి చేసుడు, బాగా ఈ మందు కొట్టు ఆ మందు కొట్టు అంటే అట్లా ఆ రకంగా తెచ్చి కూడా నష్టపోయినాం. ఇప్పుడైతే ఏం కొట్టలే, పిండి బత్తాలు తప్ప మేము వేయలే ఏం వేయలే. మంచిగా గంట వచ్చింది, మంచి పంట లాభం అయ్యేటట్టు ఉంది.
అప్పుడు కూలర్లతో వేసినప్పుడు ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని బస్తాలు వస్తున్నాయి అనుకుంటారు సార్ పంట దిగుబడి?
ఏమన్నా ఎక్కువ కావాలనుకుంటున్నాం.
అప్పుడు ఎన్ని వచ్చినాయి?
అప్పటికి ఇరవై ఇరవై క్వింటాల దాకా వస్తుండే, ఇప్పటికైతే ముప్పై దాకా కావాలనుకుంటున్నాం. ముప్పై క్వింటాలు ఒక్క ఎకరా
రానున్న కాలంలో కూలర్ల ఇబ్బంది ఇట్లా ఉంటది కదా రైతులకు, ఇప్పుడు మిషన్లు ఏ విధంగా అవసరపడతాయి రైతులకు?
ఉంటుంది మేడం. ప్రతి ఒక్క మనిషికి ఒక్క రైతుకు మిషన్ ఉండాలి. ఒక ఇద్దరు రైతులకు ఒక మిషన్, ముగ్గురు రైతులకు ఒక మిషన్. కాకపోతే ఒక రైతుకు పది ఎకరాలు ఉంటే మిషన్ ఉండవలసింది.
కొత్తగా తీసుకోవాలనుకుంటున్న రైతులకు ఏం చెప్తారు సార్?
కొత్త రైతులు తీసుకునేటోళ్ళకి ఏం లేదు, ఎట్లాగ అన్నీ చేస్తారనే చెప్తాం, నడుస్తూనే ఉంటుంది. మంచిగా నారు పోసుకోవాలి.
ఉమ్.
ఏంటంటే కట్టె పుల్లలు, రౌతులు, దొడ్డు రౌతులు. నాకు ఒక్కసారి ట్రైనింగ్ ఇచ్చారంటే అదే రకంగా ఒక్క రౌతు కూడా ఇప్పటి వరకు గింత రౌతు కూడా ఏ ఫింగర్లో ఇరకలే, ఏ ఫింగర్ కూడా ఖరాబు కాలే.
ఉమ్.
ఆ లెక్కల నడిచింది. ఇక అట్లనే ఇక ట్రైనింగ్ ఇచ్చిన ప్రకారం పని చేసుకోవాలి.
నారు ఒకటి జాగ్రత్తగా పోసుకోవాలి.
అట్లా నారు నర్సరీ జాగ్రత్త చేసుకున్నామంటే ఎలాంటి ప్రాబ్లం మిషన్కి రాదు, మస్తు పని చేస్తుంది.
ఉమ్.